నమస్తే friends, welcome back to our channel. Friends, ఆ రోజు సూర్యుడు ఇంకా పూర్తిగా ఉదయించలేదు. ఆ ఆలయంలో గంటల శబ్దం మారు మోగుతూనే ఉంది. ప్రజలు స్నానం చేసి పూజకు సిద్ధమవుతూ ఉన్నారు. ఆ ఆలయం మెట్ల పక్కన ఒక పదేళ్ల చిన్నారి అమాయకురాలైన సియా కూర్చొని ఉంది. ఆమె చిరిగిపోయిన పాత బట్టలు, దుమ్ము ధూళితో నిండిపోయిన జుట్టు, కాళ్లకు చెప్పులు కూడా వేసుకోకుండా కూర్చొని ఉంది. కానీ సియా కళ్ళల్లో మాత్రం ఒక ప్రత్యేకమైన మెరుపు ఉంది. ఆమె ముందు ఉన్న పాత బుట్టలో కొద్దిగా గడ్డిపూలు, గులాబీ, మల్లెదండలు, చామంతి పూలమాలలు ఉన్నాయి. ఆ ప్రతి పువ్వును సియా తానే ఏరుకొని తీసుకొని వచ్చింది. ప్రతి మాలను తానే తన చేతులతో కడుతూ ఉంది. ఎందుకు అంటే తాను సంపాదించే ప్రతి రూపాయి కూడా ఆమె ఇంట్లోని వారి కడుపు నింపేందుకు. ఎవరైనా భక్తులు ఆలయానికి వెళుతూ ఉంటే సియా మెల్లగా పిలుస్తూ ఈ విధంగా అంటుంది, అన్నా, అక్క, పూలు తీసుకోండి, కేవలం ఐదు రూపాయలే. అయితే ఆ పాప మాటలు విని కొంతమంది నవ్వుతూ వెళ్ళిపోతే మరికొంతమంది ఏమాత్రం పట్టించుకోరు. ఇక మరికొంతమంది అయితే ఐదు రూపాయల మూడు రూపాయలు తీసుకొని అంతే ఇస్తారు. ఈ విధంగానే సియా రోజు మొదలవుతుంది. అలానే ఆమె రోజు కూడా ముగుస్తుంది. ఇక ఆమెకు ఇల్లు అనటానికి కూడా సరైన పదం లేదు. వర్షం పడితే నీరు నేరుగా లోపలికి వచ్చే ఒక చిన్న గుడిసె అది. అందులో సియా తల్లి ఉంటుంది. ఆమె అనారోగ్యంతో బలహీనంగా జ్వరంతో మండిపోతున్న పరిస్థితుల్లో ఉంది. ఇక ఆమె తండ్రి, అతను ఎప్పుడూ లేడు. ఆ తండ్రి అనే పేరు ఆమె జీవితంలో ఒక అసంపూర్ణమైన పేరు మాత్రమే. సియా తల్లికి ప్రతిరోజు మందులు కావాలి. ఇరవై రూపాయల వరకు ఖర్చు అనేది అవుతుంది. ముప్పై రూపాయలకు కూడా అప్పుడప్పుడు కావాలి. ఇక అప్పుడప్పుడైతే వంద రూపాయలు పెట్టి ఇంజెక్షన్ కూడా చేయించాలి. ఇక సియా ఆలయం బయటే కూర్చొని ఉంటుంది. ఈరోజు యాభై రూపాయలు లేదా వంద రూపాయలు సంపాదిస్తే తన తల్లికి ఇంజెక్షన్ అయినా చేయించవచ్చని ఆశతో అక్కడే కష్టపడుతూ పూలు అల్లుతూ ఉంది. ఎందుకంటే తన తల్లికి ఇంజెక్షన్ చేయిస్తూ ఉంటేనే ఆమె బ్రతుకుతుంది అనే నిజాన్ని సియా ఈ మధ్యే తెలుసుకుంది. ఒకరోజు రాత్రి సియా తన తల్లిని కౌగిలించుకుంది. అప్పుడు ఆమె తల్లి ఈ విధంగా అంది, బిడ్డా, నేను పోతే నువ్వేం చేస్తావ్? వెంటనే సియా తన తల్లితో ఈ విధంగా చెప్పింది, అమ్మా, మీరెక్కడికి వెళ్ళరు. నేను కష్టపడి రోజు పూలు అమ్ముతున్నాను కదా, నువ్వు బాగుండాలనే కదా. ఆ రాత్రి నుంచే సియా తనకు తాను ఒక ప్రమాణం చేసుకుంది.
ఎంత కష్టం వచ్చినా, ఎన్ని కష్టాలు పడినా కూడా తన తల్లి ప్రాణాలు కాపాడుకోవాలి అని. అందుకే మధ్యాహ్నమైనా ఎండలు మండిపోతున్నా, వర్షం జోరున కురుస్తున్నా కూడా ఆలయంలో ఆమె ఎప్పుడు పువ్వులు అమ్ముతూనే ఉంటుంది. ఇక ఆ రోజు అయితే ఆలయంలో జనం తక్కువగా ఉన్నారు. పైగా ఎండ బాగా ఉంది. సియా మాత్రం తన బుట్ట దగ్గరే కూర్చొని ఉంది. గంట సేపు కూర్చున్నా ఒక్క కస్టమర్ కూడా రావటం లేదు. ఆమె చేతిలో అప్పటికి కేవలం పదిహేను రూపాయలే ఉన్నాయి. అప్పుడే ఒక మనిషి వచ్చాడు. అతను చూడటానికి ఖరీదైన సూట్, ఖరీదైన వాచ్, ఖరీదైన చెప్పులు వేసుకుని ఉన్నాడు. కానీ అతని మనసు మాత్రం పూర్తి మురికితో నిండిపోయి ఉంది. ఎందుకంటే అతని పేరు దీపక్ శర్మ. నగరంలోనే పేరు పొందిన ధనవంతుడు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్ల యజమాని. కానీ మనసులో కొద్దిగా మానవత్వం అనేదే ఉండదు. అతను ఆలయంలో మెట్లు ఎక్కుతూ ఉండగా అకస్మాత్తుగా సియా బుట్టకు అతని కాలు తగిలింది. ఇక ఒక మాల దుమ్ములో పడిపోయింది. దీపక్ ఆ విషయాన్ని చూశాడు కూడా, కానీ పట్టించుకోలేదు. ఏంటిదంతా చెత్త? నా చెప్పులు చూడు, నీ వల్ల మురికిగా అయ్యాయి అని కోపంగా అరిచాడు. ఆ మాటలు విని భయపడిపోయిన సియా వెంటనే లేచి తన బుట్టను సర్దుకునే ప్రయత్నం చేసింది. అయినా కూడా దీపక్కు ఇంకా కోపం చల్లారలేదు. ఇంత నెమ్మదా, త్వరగా ఇక్కడ నుండి తీసేయ్ అని చెప్పి తన చెప్పుతో సియా వైపు లాగి కొట్టాడు. దడాం! సియా భుజంపై గట్టిగా తగిలింది. ఆమె నేలపై పడిపోయింది. బుట్ట ఎగిరి ముందుకు పడింది. పూలన్నీ చెల్లా చెదురయ్యాయి. గులాబీ పూలు, గడ్డి పూలు రోడ్డుపై పడ్డాయి. మల్లెదండలేమో మట్టిలో పడ్డాయి. గులాబీ రేకులు గాలిలో ఎగురుతూ ఉన్నాయి. ఇక ఆ దృశ్యాన్ని చూసి సియా కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. కానీ ఆ కన్నీళ్లకు కారణం ఆమె శరీరానికి తగిలిన నొప్పి కాదు, అవమాన భారం. వెంటనే, అన్నా, ఎందుకు కొట్టారు? ఇది నా రోజువారీ సంపాదన, మా అమ్మ మందుల డబ్బు అని వణుకుతూ నెమ్మదిగా చెప్పింది. అయినా కూడా దీపక్ ఆమెను తోసేస్తూ అరిచాడు. పూల వ్యాపారమా? ఆపు! ఆలయాన్ని నీలాంటి వాళ్ళు మురికి చేయటానికే వస్తారా? ఇక్కడ నుంచి పో. చుట్టూ జనాలు చూస్తున్నారు, కానీ ఎవ్వరూ మాట్లాడటం లేదు. ఎందుకంటే దీపక్ ధనవంతుడు, సియా ఒక పేదరాలు. ఈ నగరంలో పేదవాడి మాటకు విలువ లేదు కదా. అప్పుడే ఒక నల్ల కారు వేగంగా ఆగింది. లోపల నుంచి ఒక వ్యక్తి దిగాడు. అతని పేరే అర్జున్ మెహ్రా. నలభై రెండేళ్ల అర్జున్ దేశంలోని ప్రసిద్ధ వ్యాపారవేత్త, బిలియన్ డాలర్ కంపెనీ యజమాని. కానీ అతని ముఖం మాత్రం ఇప్పుడు చాలా కోపంగా ఉంది. దానికి కారణం సియా బాధ.
ఎందుకంటే అర్జున్ అక్కడ జరిగింది మొత్తం చూశాడు. దీపక్ ఏ విధంగా సియాను తోశాడో, సియా కింద ఎందుకు పడిపోయిందో, ఆమె పూలు చెల్లా చెదురు కావటం, ఆమె ఏడుపు అన్నీ చూసి అతని లోపల మనసు జ్వలిస్తున్నట్లుగా అనిపించింది. వెంటనే అతని కారు లోపల నుంచి కిందకు దిగాడు. నేరుగా దీపక్ దగ్గరకు వెళ్ళాడు. దీపక్ అర్జున్ని చూసినా కూడా పట్టించుకోలేదు. అర్జున్ వెంటనే దీపక్ కాలర్ పట్టుకొని ఒక్కసారిగా లాగాడు. ఏయ్, ఒక చిన్న పిల్లపై కాలుతో కొట్టడానికి నీకు సిగ్గులేదా? ఆలయం మొత్తం ప్రాంగణం నిశ్శబ్దమైంది. మగాడివి అనుకుంటే నా ముందు నీ ప్రతాపం చూపించు. అర్జున్ గొంతులో అంత కోపం, అంత నొప్పి. అసలు ఈ పిల్ల నీకేమవుతుంది? ఏం చేసిందో నీకు తెలుసా? ఆలయం మెట్లను పాడు చేస్తూ ఇక్కడ పూలమ్ముతుంది. మరి అలాంటి దాన్ని కొడితే నీకేంటి నొప్పి? అర్జున్ దీపక్ మాటలకు అతన్ని తోసేశాడు. ఇక దీపక్ మెట్లపై నుండి కింద పడిపోయాడు. ఆ దృశ్యాన్ని చూసి జనం చప్పట్లు కొట్టారు. అర్జున్ సియా దగ్గరకు వచ్చాడు. తాను వేసుకున్న ఖరీదైన సూట్ అయినా కూడా మురికిగా ఉన్న నేలపై కూర్చున్నాడు. తన చేతులతో సియా పూలను ఏరటం మొదలుపెట్టాడు. ఒక్కొక్క పువ్వు, ఒక్కొక్క గులాబీ, మల్లె, గడ్డి పువ్వు అన్నిటినీ ఏరాడు. సియా ఆశ్చర్యపోయింది. మొదటిసారిగా ఒక ధనవంతుడు ఆమె కోసం మొదటిసారిగా నేలపై కూర్చున్నాడు. ఆ తర్వాత అర్జున్ కొత్తగా మళ్లీ మాల కట్టి ఆమె బుట్టలో పెట్టాడు. ఆ తరువాత సియా చేతికిచ్చి, భయపడొద్దు తల్లి, ఇదిగో నీ బుట్ట ఇకపై పడదు, జాగ్రత్తగా పట్టుకో. ఆ మాటలు విన్న సియా కన్నీళ్లు ఆగిపోయాయి. మళ్ళీ ఆమెకు కొత్త ఆశ చిగురించింది. తరువాత ఉదయం అర్జున్ ఆలయం ముందర ఒక చిన్న షాప్ను ఏర్పాటు చేయించాడు. కంచుగోడలు, చిన్న పైకప్పు, పూలు పెట్టుకోవటానికి ఒక చెక్క షెల్ఫ్, రంగురంగుల కవర్లు, అలాగే ఒక బోర్డు కూడా. దానిమీద సియా పూల కొట్టు. మొదటిసారిగా తన సొంత దుకాణాన్ని చూసి సియా ఏడ్చేసింది. సార్, ఇవన్నీ నేను మీ రుణాన్ని ఎలా తీర్చగలను అని అడిగింది. కానీ అర్జున్ చిరునవ్వుతో ఈ విధంగా చెప్పాడు. తల్లి, నువ్వు నా రుణాన్ని తీర్చుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది నీ హక్కు. ఇన్ని కష్టాలు ఉన్నా కూడా నువ్వు జీవితంలో ఇప్పటి వరకు ఎటువంటి తప్పు చేయలేదు. నీ కష్టాల నుండి కూడా నువ్వు పారిపోలేదు. కేవలం పూలను అమ్ముకుంటూ నీ తల్లి మందుల గురించి ఆలోచించావు. నీలాంటి పిల్లలకు సహాయం అనేది చేయకపోతే ఆ దేవుడు నాలాంటి ధనవంతుడిని ఎప్పుడూ క్షమించడు. ఇక మీదట నీ బాధ్యత నాది అన్నాడు. మొదటిసారిగా సియాకు అనిపించింది, మొట్టమొదటిసారిగా ఒక ధనవంతుడు తనని కేవలం ఒక పేదరాలిలాగానూ ఒక పూలమ్మే అమ్మాయిలాగానూ చూడటం లేదు, ఒక మనిషిలాగా చూస్తున్నారు.
ఆ తరువాత అర్జున్ సియా పక్కన కూర్చోబెట్టుకున్నాడు. నీకు తెలుసా సియా, నేను కూడా ఒకప్పుడు ఇక్కడే కూర్చునేవాడిని. సియా ఆశ్చర్యపోయింది. అవును, నేను కూడా ఒకప్పుడు పేదవాడిని, ఇంకా ఎక్కువ పేదవాడిని. ఆ తర్వాత అర్జున్ తన కథ చెప్పటం మొదలుపెట్టాడు. నాకు కూడా తల్లిదండ్రులు లేరు. అనాథాశ్రమంలో పెరిగాను. బట్టలు కూడా ఉండేవి కావు. ఈ ఆలయం ముందే నేను చెప్పులు కూడా పాలిష్ చేసేవాడిని. ప్రజలు నన్ను ఎంతో తిడుతూ తోసేస్తూ ఉండేవారు. నా గుండెల్లో ఇంకా ఆ జ్ఞాపకాలు అన్నీ ఉన్నాయి. ఆ సమయంలో నన్ను ఎవరూ అర్థం చేసుకోలేదు. కానీ ఈరోజు నేను అదే మనిషిని. కానీ నా దగ్గర కావలసినంత డబ్బు ఉంది. అందుకే నేను నిన్ను చూడగానే ఒకప్పటి నా జీవితం, నా జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయి. ఆ సమయంలో నేను ఎన్నో కలలు కన్నాను. అవే కలలు నీ కళ్ళలో కూడా చూశాను. కానీ అప్పుడు నాకు చదువుకోవాలని ఉన్నా నాకు దారి చూపించే దిక్కే లేదు. కానీ ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే అందుకు ఆ భగవంతుడే కారణం. ఆ తర్వాత అర్జున్ సియా చేతిని పట్టుకొని ఇంకా ఈ విధంగా చెప్పాడు. కాబట్టి ఆ రోజు ఆ దేవుడు నాకు అండగా నిలబడ్డాడు. అదే దేవుడు ఈరోజు నీకోసం నన్ను ఇక్కడికి పంపాడేమో. ఇక వెంటనే సియా, అంటే మీరు నాకు అండగా ఉంటారా సార్ అని అడిగింది. అర్జున్ అవునని తల ఊపాడు. ఆ తర్వాత అర్జున్ సియా తల్లిని హాస్పిటల్లో చేర్పించాడు. అలాగే ఆమెకు అత్యుత్తమమైన వైద్యాన్ని అందించాడు. అత్యుత్తమమైన మందులు, అత్యుత్తమమైన సంరక్షణ ఉండేలాగా జాగ్రత్తలు తీసుకున్నాడు. ఒక్క నెలలోనే సియా తల్లి పూర్తిగా కోలుకుంది. ఇంటికి వచ్చాక ఆమె సియాను గట్టిగా కౌగిలించుకొని ఏడ్చేసింది. తల్లి, నువ్వే నన్ను బ్రతికించావురా. నిజంగా అర్జున్ బాబు ఎంతో గొప్పవాడు. ఆయన అంత ధనవంతుడైనా కూడా మన గురించి ఇంతలాగా ఎందుకు ఆలోచించి మనకింత సహాయం చేశాడని అడిగింది. సియా వెంటనే తన తల్లికి గుడి దగ్గర జరిగింది మొత్తం చెప్పింది. ఈసారి ఆమె తల్లి కళ్ళల్లో కూడా కన్నీళ్లు కారాయి. కానీ దానికి కారణం మరేదో కాదు, ఆనంద బాష్పాలు. ఇక ఆ తరువాత అర్జున్ సియాను నగరంలోని అత్యుత్తమమైన స్కూల్లో చేర్పించాడు. ఆమెకు ఆ రోజు నుండి కొత్త బట్టలు, కొత్త పుస్తకాలు, కొత్త స్కూల్ బ్యాగ్, అంతా ఒక కొత్త కళ. మొదటి రోజు ఆమె స్కూల్కి వెళ్ళినప్పుడు అందరూ సియాను వేర్వేరు చూపులతో చూశారు. కానీ సియా ఒక్క అడుగు కూడా వెనుకకు వేయలేదు. ఆమె బాగా చదువుకుంటూ ఉండేది. బాగా ఎగ్జామ్స్ రాసేది. చదువులో ఎప్పుడూ ముందు వరుసలో ఉండేది. మూడు నెలల్లోనే ఆమె స్కూల్ ఫస్ట్ కూడా వచ్చింది. అంతేకాదు, మరోవైపు అర్జున్ సియా కలలను పెంచి ప్రోత్సహించేందుకు ఆమె దుకాణాన్ని ఎక్స్టెన్షన్ కూడా చేశాడు. అదిప్పుడు ఒక చిన్న కంపెనీగా మారింది. అందులో ఇద్దరు ఉద్యోగులు కూడా ఉండేవారు. రోజుకు వందకు పైగా మాలలు, వెయ్యి రూపాయలకు పైగా అమ్మకాలు. అయినా కూడా ఇప్పటికీ సియా అప్పుడప్పుడు ఆలయం ముందు కూర్చునే ఉంటుంది. ఎందుకంటే తాను మాలలు అమ్మినా ఆ జీవితాన్ని ఆమె మర్చిపోలేదు.
కొన్ని నెలల తర్వాత దీపక్ శర్మ మళ్ళీ ఆలయానికి వచ్చాడు. కానీ అక్కడ ఉన్న సియా దుకాణం, ఆమె ఆనందమైన ముఖం, ఆమె విజయాన్ని చూసి అతనికి సిగ్గు వేసింది. వెంటనే అతను సియా దగ్గరకు వచ్చి క్షమాపణ కోరాడు. తల్లి, నేను చాలా తప్పు చేశాను, నన్ను క్షమించు. కానీ సియా నవ్వుతూ ఈ విధంగా చెప్పింది, అంకుల్, కోపం అనేది అందరికీ వస్తుంది. కానీ మీరు క్షమాపణ కోరుతున్నారు. అది ఖచ్చితంగా మిమ్మల్ని మంచివారిలాగా చేస్తుందని నమ్ముతున్నాను. అంతేకాకుండా దీపక్ కూడా సియా దుకాణం నుండి పూలు కొనటం మాత్రమే కాకుండా అతను కంపెనీలో ప్రతిరోజు పూలు సప్లై చేసే ఆర్డర్ను కూడా ఇచ్చాడు. అలాగే సియా తల్లికి కూడా మంచి ఉద్యోగాన్ని ఏర్పాటు చేశాడు. ఈ కథ గురించి ఆ నోట ఈ నోట మీడియా వరకు చేరి అందరి హృదయం కదిలిపోయింది. ఒక కోటీశ్వరుడి పెద్ద మనస్సు, ఒక పేద అమ్మాయి ఆనందం, పూల దుకాణం నుంచి విజయం వరకు ఈ కథ ప్రతి పత్రికలో ప్రచురితమైంది. దాంతో ఒక అద్భుతం జరిగింది. నగరమంతా ఉన్న ధనవంతులు పేద పిల్లలను దత్తత తీసుకోవటం, స్కూల్స్ నిర్మించటం, చిన్న వ్యాపారాలు ప్రారంభించటం మొదలుపెట్టారు. అర్జున్ వేసిన ఒకే ఒక్క అడుగు ఆ మొత్తం నగరాన్ని మార్చేసే బాటగా మారింది. ఐదేళ్ల తర్వాత సియా తన పదిహేనేళ్ల వయసుకు వచ్చింది. ఆమె పై చదువుల్లోకి కూడా వచ్చింది. అంతేకాదు, ఇప్పుడు ఆమె ఒక యువ వ్యాపారవేత్త కూడా. అంటే ఆమెకు పది దుకాణాలు, యాభై మంది ఉద్యోగులు, వందకు పైగా పేద పిల్లలకు చదువు చెప్పించే స్థాయిలో ఉంది. అర్జున్తో కలిసి సియా ఒక ఎన్జిఓను కూడా నడుపుతూ ఉంది. ఎవరైనా సియాను అడిగితే మీకు మీ జీవితంలో అతిపెద్ద ఆనందం ఏమిటి అని, సియా ఒకటే చెబుతుంది, ఒక పేద పిల్ల నా దగ్గరకు వచ్చి, అక్క నువ్వు కూడా ఒకప్పుడు నాలాగే ఉండేదానివంట కదా, ఇప్పుడు నువ్వే మాకు సహాయం చేస్తున్నావు కదా, నిజంగా thank you అన్నప్పుడు ఆ రోజు నాకు నేను సంపాదించిన దానికి అర్థం దొరికినట్లుగా అనిపిస్తుంది. ఆ తరువాత అర్జున్కు పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది. వేదిక పైన ఆయన నిలబడినప్పుడు అర్జున్ సియాను కూడా తనతో పాటు పిలిచాడు. భారత రాష్ట్రపతి ముందు ఆయన ఈ విధంగా అన్నాడు, నేను ఏ గొప్ప పని చేయలేదు, నాలాంటి ఒక చిన్న పిల్లను చూశాను అంతే. ఈ రోజు కూడా అర్జున్ ఆలయానికి వచ్చినప్పుడల్లా సియా దుకాణం దగ్గరే కూర్చొని ఉంటాడు. సియా అతనికి అత్యంత అందమైన పూలమాల కట్టి ఇస్తుంది. ఒకసారి ఎవరో అర్జున్ను ఈ విధంగా అడిగారు, మీరు ఇంత ధనవంతులై ఉండి అన్నీ ఉన్నా కూడా ఇక్కడ పూలు అమ్మే అమ్మాయిని ఈ విధంగా ఆమెతో ఎలా ఉంటారు అని. అప్పుడు అర్జున్ చిరునవ్వుతో ఈ విధంగా చెప్పాడు, ఇక్కడ పూలు పూజకే కాదు, నా హృదయాన్ని కూడా తాకాయి. ఎందుకంటే ఇక్కడే అవి వికసించాయి. నిజంగా ఫ్రెండ్స్, ఒక మనిషి మరొక మనిషి విలువను అర్థం చేసుకున్నప్పుడు పేదరికం అనేది ఎవరికి ఎప్పటికీ ఒక శాపం కాదు కదా. ఇది కేవలం ఒక పరిస్థితి మాత్రమే. ఎందుకంటే సియాకు ఖరీదైన బట్టలు లేకపోయినా ఆమెకు గౌరవం అనేది ఎప్పటికీ ఉంటుంది. మరి సియా అర్జున్ కథ మీకు కూడా నచ్చితే తప్పకుండా ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, కీప్ స్మైలింగ్. అందరికీ నమస్కారం.